జీకేఎస్ రాజాగారు రచించిన ఒక చక్కటి కథ విందామండి. అర్ధరాత్రి బస్సు వేగంగా వెళ్తోంది. నేను తప్ప అందరూ నిద్రలో ఉన్నారు. బస్సు గతుకుల్లోకి వెళ్ళినప్పుడల్లా సీట్లలోంచి కాస్త ఎగిరిపడి మళ్ళీ అలాగే సర్దుకు పడుకుంటున్నారు. నాకు మాత్రం కుదుపు కుదుపుకి గత జ్ఞాపకాలు ముసిరేసి నిద్ర అన్నదే రావడం లేదు. గతంలో ఇలాంటి రాత్రే ఇలాగే బస్సులో అబ్బాయి దగ్గరకు బయలుదేరినప్పుడు ఎంత ఆతృత, ఎంత సంబరం. ఉయ్యాల్లో వేయబోతున్న మనవణ్ణి చూసుకోవాలని మాటి మాటికి ఆయన్ను ఏదో ఒకటి అడుగుతూ ఉంటే, అలివేలు నువ్వు తొందరపడినా మనం వెళ్ళేది తెల్లారాకనే, కాసేపు పడుకోరాదు అంటూ ఆయన నిద్రకు ఉపక్రమించారు. మరి ఈరోజు వెనక్కు ఊరికి ప్రయాణం. ఆయన అలసిపోయే నిద్రవుతున్నారో ఊరికెళ్తున్నామన్న తృప్తో కానీ నిద్రైతే పోతున్నారు. హాయిగా నోరు తెరిచి తిరిగి ఊరెళ్ళడం మాట బానే ఉంది, కానీ అక్కడికెళ్ళాక ఇల్లు గడవడం ఎలా? ఈయనకు ఒంట్లో ఏమాత్రం సత్తువ మిగల్లేదు. నిద్ర రాకపోయినా బలవంతంగా కళ్ళు మూసుకున్నాను. మూతపడిన రెప్పల వెనుక ఎన్నెన్నో జ్ఞాపకాలు తెరలు తెరలుగా కదిలిపోతున్నాయి. అరవై ఏళ్ళు దాటే వరకు మా వృద్ధాప్యం ఎలా గడుస్తుందనే ఆలోచనే రాలేదు. ఆయన సహచర్యం ఇచ్చిన ధీమాయే అనుకుంటాను. ఇబ్బందులు ఒత్తిళ్ళు ఎన్ని వచ్చినా అది కష్టంగా తోచలేదు. ఆయన ఎప్పుడూ ఎంత సాదాగా గడిపారని. అబ్బాయి చదువు వరకు ఆయన కాస్త హైరానా పడటం చూశాను కానీ మరెప్పుడు సంపాదన కోసం ఆరాటపడనూ లేదు, రేపటి కోసం చింతపడనూ లేదు. ఏమున్నా ఏం తిన్నా రేపటికి లేకున్నా నిశ్చింతగా ఉండేవారు. ఆయన పేరు సీతారామ శర్మ అని ఊళ్ళో వాళ్ళకే కాదు తనకు కూడా ఎప్పుడూ తోచదు. ఊరి వాళ్లకు, చుట్టుపక్కల ఊళ్ళ వారికి కూడా ఆయన దేవుడయ్యేవారే. అగ్రహారంలోనూ చుట్టుపక్కల ఊళ్ళలోనూ అష్టాది వర్ణాలు ఆప్యాయంగా ఆదరంగా దేవుడయ్యా అనే పిలిచేవారు. ఒక్కగానొక్క కొడుకును ఉన్నంతలో పెద్ద చదువులే చదివించారు. వాడు మంచి ఉద్యోగంలో కుదురుకున్నాక పట్టణం వాళ్లే కోరి పిల్లనిచ్చారు. కోడలు చదువుకున్న పిల్ల, పెద్దింటి పిల్ల. పెళ్ళికి తరువాత తతంగాలకి వాళ్లకు సరితూగలేకపోయానని ఈయన కాస్త బాధపడ్డారు. ఆ తరువాత నుండి తమ ఇద్దరి పొట్ట నింపుకోవడానికి ఏ లోటు లేకుండా గడిచిపోయింది. ఆయనకు తెలిసిన విద్యల్లా అడిగిన వాళ్ళందరికీ ముహూర్తాలు పెట్టడమే. పంచాంగము వచ్చేవాళ్ల ఆదరణే మాకు ఆదరవు. ఇచ్చింది పుచ్చుకోవడమే తప్ప అడిగి తీసుకున్నది ఎప్పుడూ లేదు.
నాకు తెలిసి గత పాతికేళ్లలో వచ్చిన రెండు గోదావరి పుష్కరాలు మా ఇంట మిగులు సొమ్ము తెచ్చిపెట్టాయి. అవే మా అబ్బాయి చదువుకి, నా కంటి ఆపరేషన్కి, మళ్ళీ వాడి పెళ్ళికి లోటు రాకుండా గడిపేశాయి. కొడుకు పెళ్ళి అయిన తర్వాత ఊర్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోమని అందరూ పోరు పెట్టినా ఆయన చేసుకోలేదు. కొడుక్కి ఇష్టం లేదని ఆయన వ్రతం వద్దనుకున్నారు. అయినా కూడా పక్క ఊరి పెదరెడ్డి గారి తలంపుతో అందరూ తలో చెయ్యి వేసుకుని మంచి జాతి ఆవుని సమకూర్చారు. వచ్చిన వారానికే ఈనింది. వెయ్య దూడ, దానికి మంగా అని పేరు పెట్టారు. నన్ను పేరెట్టి పిలవలేక ఇలా ముచ్చట తీర్చుకున్నారు. ఎవరైనా ఉంటే ఆ బుజ్జిముండని మంగా అని పిలిచేవారు. ఎవరూ లేనప్పుడు కొంచెం మెల్లగా అలివేలు మంగా అని పిలిచి నాకు వినబడిందో లేదో అని నా వంక చూసేవారు. నేను నవ్వేలోపే తల తిప్పేసుకునేవారు. అంత మొహమాటం మనిషి. పట్నం బయలుదేరేటప్పుడు ఆయనకున్న ఒకే బెంగ మంగ. ఆ ఆవు దూడల్ని ఏం చెయ్యాలి? ఆ ప్రశ్నకు మా దూరపు బంధువు కామేశం అన్నయ్య రూపంలో జవాబు దొరికింది. మీరేం బెంగపడకండి బావగారు, మా దగ్గర విడిచిపెట్టండి మీ ఆవును దూడని, మేం చూసుకుంటాం మీరు తిరిగొచ్చే వరకు అన్న మాటకు ఈయన బావా అంటూ కృతజ్ఞతగా చూశారు. అలా ఆనాడు కొడుకు కోడలి దగ్గరకు చేరిన మాకు కొంతకాలం బాగానే జరిగింది. క్రమంగా కోడలు ప్రవర్తనలో మార్పు రావడం, అంతకు మించి కొడుకు విసుక్కోవటం బాధగా ఉన్నా మనవణ్ణి చూసుకుని సరిపెట్టుకునేవాళ్ళం. అబ్బాయి కోడలు ఆఫీసులకెళ్ళాక మనవడితో కాలక్షేపం చేస్తూ అన్ని పనులు చేసి వండి సర్దిపెట్టడంతో సాయంత్రం వరకు బానే గడిచిపోయేది. వాళ్ళిద్దరూ తిరిగొచ్చాక అబ్బాయి పిల్లాన్ని ఆడించడానికి పార్కుకు తీసుకెళ్లేవాడు. ఇక కోడలు సాధింపు మొదలయ్యేది సూటిపోటి మాటలతో. ఇందులో బిస్కెట్లన్నీ ఏమయ్యాయి, లీటరు పాలు ఏమయ్యాయి అంటూ సవాలక్ష అనుమానాలతో కోడలు అనే మాటలకు ఆయన బిగుసుకుపోయేవారు. రాత్రిపూట అన్నం కూడా సహించేది కాదు ఇద్దరికీ. రాను రాను పరిస్థితి మరింత దిగజారింది. ఆఫీస్కు వెళ్ళేటప్పుడు వంటగదికి తాళం వేయడం మొదలెట్టింది కోడలు. ఆ సంగతి ఈ మహారాజుకి తెలియక ఓ రోజు మధ్యాహ్నం, బాగా నీరసంగా ఉందే అలివేలు, కాస్త అటుకులు బెల్లం పెట్టు అని అడిగారు. నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. వరండాలోకి వెళ్ళి చీరకొంగు నోట్లో కుక్కుకొని వెక్కి వెక్కి పడుతుంటే వెనకాలే వచ్చి, వద్దులే అలివేలు, ఊరికే అడిగాను ఊసుపోక నాకేం ఆకలి లేదు, లోపలికి రా, ఎవరన్నా చూస్తే బావుండదు, అబ్బాయి గురించి చెడుగా అనుకోగలరు, వాళ్ళు వచ్చే టైం అయిందిగా, అప్పుడేమన్నా తినొచ్చులే, నువ్వు లోపలికి రా అన్నారు. నా గుండె తరుక్కుపోయింది. ఎప్పుడూ ఆయనంతటా ఆయన ఇది వండిపెట్టు అని అడిగిన పాపాన పోలేదు. ఎక్కడైనా భిక్షం ఎత్తైనా ఏదైనా చేసి పెట్టాలనిపించింది. మరికొద్ది రోజుల్లోనే ఆ ముచ్చటా తీరింది. అబ్బాయి మూడు రోజుల క్యాంపుకు వెళ్ళాడు. మనవన్ని ఏదో ఆయా స్కూలట, దాంట్లో చేర్పించారు. రాత్రి పడుకునే ముందు వంటిల్లు సర్దుతుండగా కోడలు, పొద్దున్నే మీరు ఆయన కూడా రెడీ అవ్వండి, గుడికి వెళ్దాం అంది. ఇది నిజమేనా కలా అనిపించింది. తల ఊపాను. మనవన్ని రెడీ చేసి మమ్మల్ని భోజనం చేసేయమని కంగారు పెట్టి తొమ్మిది గంటలకే తీసుకెళ్లి పెద్ద బజారు సందులో ఉన్న రామాలయం దగ్గర దించింది. సాయంత్రం వస్తాను, మీకిక్కడ కాలక్షేపం బాగానే ఉంటుంది అని చెప్పి మా మాట కోసం ఎదురు చూడకుండా వెళ్ళిపోయింది. లోపలికెళ్ళి దర్శనం చేసుకుని దూరంగా చెట్టు కింద సిమెంట్ బెంచీ మీద ఇద్దరం కూలబడ్డాం. ఆయన నా మొహం వంక చూడలేదు. ఆయనకు ఏం అర్థమైందో తెలియలేదు. అలా గాల్లోకి చూస్తూ మెల్లగా సగం బెంచీ మీద ఒరిగి కళ్ళు మూసుకున్నారు. మర్నాడు కోడలు చెప్పకుండానే సిద్ధం అయ్యాం. ఆయన రాత్రే చెప్పగా పంచాంగం, మరచెంబుతో నీళ్లు ఒక సంచిలో పెట్టుకుని బయలుదేరాం. గుళ్ళో పూజారి గారిని మంచి చేసుకుని ముహూర్తాలు మంచి గడియలు చెబుతారు, అంతకంటే మరో విద్య తెలియదు, మీరే మాట సాయం చేయాలి అని అర్థించాను. కొడుకు కోడలు మమ్మల్ని దింపి వెళ్ళడం చూసి ఆయనకే అర్థమైందో ఏమో తెలియదు, మమ్మల్ని సానుభూతితో చూడటం మొదలుపెట్టారు. మధ్యాహ్నం వేళలో అరటిపళ్ళో మొక్కజొన్న పొత్తులో తెచ్చుకునేవాళ్ళం. యాచన తాలూకు దీనత్వం మమ్మల్ని ఆవహించలేదు. ఇంట్లో కంటే ఇక్కడే నయం అనిపిస్తోంది. పది తర్వాత గుడి తలుపులు మూసేస్తారు. అప్పుడు అరుగుమీదే కాసేపు నడుం వాల్చేవాళ్ళం. ఇంటికంటే గుడి పదిలం అంటే ఇదేనా అనిపించేది. రోజూ గుడి నుంచి బయటకు వెళ్లేవాళ్ళు చెట్టు దగ్గరకు రాగానే సీతారామోభ్యో నమః అనే మాటకు అలవాటు పడ్డారు. కొందరు ఏదైనా చిల్లర మొహమాట పడుతూనే అక్కడ పెట్టి వెళ్ళేవారు. బాబూ, నేను పంచాంగం చెబుతాను అని తిది, మంచి గడియలు, దుర్ముహూర్త వేళలు చెప్పేవారు. రాను రాను కొందరికి అలవాటై ముహూర్తాలు అడగడం మొదలుపెట్టారు. అలాంటప్పుడు రెండో మూడో రూపాయలు దక్షిణగా ఇచ్చి దండం పెట్టి వెళ్ళేవారు. ఆదివారమే కష్టం అనిపించేది ఇంట్లో ఉండటానికి. అప్పుడప్పుడు అలా మిగిలిన డబ్బులు ట్రంకు పెట్టెలో దాచుకున్నవి లెక్క పెట్టుకుంటుంటే కోడలు చూసింది ఒకసారి. ఏంటి దాస్తున్నారు, ఇలా ఇవ్వండి, నేను దాచిపెడతాను, మీకు ఏమైనా అయితే మందులకో మాకులకో పనికొస్తుంది అంది.
ఏమీ అనలేక ఆ డబ్బు ఆవిడ చేతిలో పెట్టాను. ఇక అది రోజువారీ కార్యక్రమం అయిపోయింది. గుడి దగ్గర నుంచి ఇంటికి వెళ్తూనే దక్షిణ డబ్బులు అడిగి తీసుకునేది. అది ఆషాఢమాసం. కొంచెం ముసురుగా ఉంది. గుడిలో కూడా సందడి లేదు. ఎవరూ ముహూర్తాలు అడగడం లేదు. రెండు రోజుల నుంచి కొంచెం నలతగా ఉండి ఆయన నీరసంగా వేళకాని వేళలో బెంచీ మీదే ముడుచుకుని పడుకున్నారు. నోటికి హితవు లేదని పొద్దున కూడా భోజనం చేయలేదు. చెయ్యి వేసి చూశాను, కొంచెం వేడిగా తగిలింది. నాకేం తోచలేదు. ఎప్పుడూ లేనిది పూజారిగారి దగ్గరకెళ్ళి ఒక రూపాయి ఉంటే ఇవ్వండి, రేపు ఇచ్చేస్తాను, కాస్త టీ దొరికితే ఆయనకు తేవాలి అని అడిగాను. ఎంత మాటన్నారమ్మా, ఇవిగో ఉంచండి అని రెండు రూపాయలు చేతిలో పెట్టి, ఉత్త టీ కాదు, కొంచెం బన్ను కూడా తెండి, మన గుడి వెనకాల సందులోనే సాయిబుగారి బేకరీ ఉందమ్మా, తాజాగా శుభ్రంగా ఉంటాయి, తెచ్చిపెట్టండి. ఇక ఏమీ ఆలోచించలేదు. ఎప్పుడూ తిన్న అలవాటు లేదు, అయినా పర్వాలేదు. ఇంట్లో తినే ముష్టికూడు కంటే ఇదే ఎంతో నయం. ఈయన పైకి చెప్పుకోకుండా ఎంత దిగులు పడుతున్నారో తను గ్రహించగలదు. అనుమానించకుండా తొందరగా మరచెంబులో నీళ్లు వంచేసి వెళ్ళి బన్ను టీ తెచ్చాను. ఎక్కడివి ఏమిటి అని అడగకుండా బన్ను సగం తుంచారు. మరచెంబులోని టీ గ్లాసులోకి పొయ్యమన్నారు. సగం రొట్టె నాకిచ్చి ఊ అన్నారు గ్లాసు ముందుకు చాపి. మీరు తినండి. మాట పూర్తవ్వనివ్వలేదు. ఊ అన్నారు మళ్ళీ. ఏమీ అనలేక కొంచెం ముక్క టీలో ముంచుకుని నోట్లో పెట్టుకున్నాను. కళ్ళనీళ్లు ఆగలేదు. ఎందుకో ఆయనకి నీరసం తగ్గి ఏదో బలం పుంజుకున్నట్లు కనిపించారు. నవ్వుతూ ముక్క ముక్కకి గ్లాసు నా ముందుకు చాచి తినమని తలాడిస్తూ హుషారుగా తినేశారు. మూతి తుడుచుకుంటూ సీతారామభ్యో నమః అని పంచాంగం తెరిచి, నీకు మంచి రోజులున్నాయోయ్ ముందర, శుభం అన్నారు. దుఃఖం ఆపుకోలేక గ్లాసు చెంబు కడిగే మిషతో వెళ్ళిపోయాను. మర్నాడు సీతారామభ్యో నమః అన్న ఈయన మాటకు గుడిలోంచి బయటకు వచ్చి చెప్పులు వేసుకుంటున్న ఓ పెద్ద మనిషి మా దగ్గరకొచ్చి, అయ్యా దేవుడయ్య గారు మీరేనా అన్నారు. ఈయన బిత్తరపోయి చూస్తున్నారు. ఆ దేవుడయ్య పిలుపు విని చాలా కాలం అయిపోయింది. నేనండి పెద్దూరు సావిరెడ్డిని, మీరేంటి ఇక్కడా ఇలా, మీ అబ్బాయి ఇల్లు ఎక్కడా అని ప్రశ్నల వర్షం కురిపిస్తుండగా, సీతారామభ్యో నమః రెడ్డిగారు ఓ డెబ్బై రూపాయలుంటే ఇప్పించగలరా, మీ రుణం ఉంచుకోను అని వెర్రిచూపులు చూస్తూ అడిగారు. అది సరే దేవుడయ్యా, ఏమ్మా ఏమిటి సంగతి అని నన్ను అడిగితే తలంచుకున్నాను తప్ప ఏమీ చెప్పలేకపోయాను.
రెడ్డిగారు కాదనకండి, ఊరెళ్ళాలి, ఓ డెబ్బై ఎలాగైనా సర్దండి అంటుండగా రెడ్డిగారు ఇక మీరేమీ మాట్లాడకండి, ఊరికి నేను పంపిస్తాను, ముందు మా ఇంటికి వెళ్దాం అని మా ఒప్పుదల కోసం చూడకుండానే రండయ్యా అంటూ ఆయన చెయ్యి పట్టుకుని బయటకు నడిచారు. నేను ఒక్క నిమిషం బాబు అని గుడిలోకి పరుగు పరుగున వెళ్ళి, పూజారి గారు మీ రెండు రూపాయలు ఇవ్వలేకపోతానేమో, ఊరెళతాం, మా కోసం ఎవరడిగినా ఎక్కడికెళ్లారో ఏమైపోయారో తెలియదని చెప్పండి, ఉంటాం బాబు అని నమస్కరించి వెనక్కి తిరిగాను. అప్పటికే రెడ్డిగారు ఆయన్ను కారులో కూర్చోబెడుతున్నారు. రెడ్డిగారు ఎంతో ఆదరంగా అపురూపంగా మమ్మల్ని ఇంటికి తీసుకెళ్లి హాల్లో కూర్చోబెట్టి లోపలికెళ్లారు. భార్యాభర్తలిద్దరూ వచ్చి వారిస్తున్నా ఊరుకోక వంగి కాళ్లకు దండం పెట్టి నుంచున్నారు. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ అని దీవించారు ఈయన గొనుగుతున్నట్లుగా. ఆవిడ ఒక పళ్ళెంలో పళ్ళు, గ్లాసులో పళ్ళరసం తెచ్చి అక్కడ పెట్టి రెడ్డిగారి వంక చూశారు. ఆయన సంకోచిస్తూ, అమ్మా అప్పుడే మధ్యాహ్నం రెండయింది, ఎప్పుడు తిన్నారో ఏమో, కొంచెం ఆ పళ్ళు తినండి, సాయంత్రం మీ భోజనానికి మా పంతులు గారికి కబురెట్టి చెబుతాను, ఏం తీసుకుంటారో చెబితే అవే చేస్తారు అక్కడ అన్నారు. నేను ఈయన వంక ఒకసారి చూసి, అయ్యా మీకు ఇబ్బంది లేకపోతే మీ ఇంట్లోనే తింటాం సాయంత్రం అన్నాను. రెడ్డిగారు మహానందంతో దగ్గరికొచ్చి మళ్ళీ నమస్కారం పెట్టి గమ్మున ఉండిపోయారు. భోజనానికేం గాని రెడ్డిగారు, మాకో డెబ్బై రూపాయలు ఇస్తే ఊరికెళ్తాం అన్నారు ఈయన. అయ్యా దేవుడయ్యా, మీరు దాని గురించి ఏం బెంగ పెట్టుకోకండి, ఈ ఒక్కరోజు మా ఇంట్లో ఉండి రేపు వెలుదురుగాని, ఇక ఏం చెప్పొద్దు అంటున్న రెడ్డిగారి మాటకు అడ్డం పడి ఈయన ఏదో చెప్పబోతే నేను చెయ్యి నొక్కి ఆపుచేశాను. అలాగేనండి అన్న నా మాటకు పొంగిపోయి హడావిడిగా బయటకెళ్లారు. దంపతులిద్దరూ మర్నాడు ఓ సంచీ నిండా ఏవో సర్దిపెట్టి దగ్గరుండి మమ్మల్ని ఈ బస్సు ఎక్కించారు. లోకం గొడ్డుపోలేదు అనుకున్నాను నాలో నేను వందోసారి. తెలతెలవారుతుండగా బస్సు అమలాపురం చేరింది. దిగేటప్పటికి ఒక ఆయన రండి దేవుడయ్య గారు రండమ్మా అనుకుంటూ సామాను తీసుకుని కారు దగ్గరకు నడిపించారు. అగ్రహారం చేరేసరికి ఎండ వచ్చింది. ఇంటి దగ్గర పది పన్నెండు మంది ఉన్నారు. మాకంతా అయోమయంగా ఉంది. ఇల్లు నేను అనుకున్నట్టు పాడుపడిపోలేదు. పైగా వాకిలి ముందంతా అలికి ముగ్గులు వేసి ఉన్నాయి. దిగి దిగడమే అంతా దేవుడయ్య గారు అని పలకరిస్తుంటే మేం విస్తుపోయి చూస్తున్నాం. ఈయనకైతే మరీ అయోమయంగా ఉంది. వాళ్లే తాము పలానా అని పరిచయం చెప్పుకుంటున్నారు. అమ్మా మీరు స్నానాలు చేసి వంటకు సిద్ధం కండి, అన్ని సామాన్లు లోపల పెట్టి ఉన్నాయి. రెడ్డిగారు నిన్ననే కబురెట్టారు మీరు వస్తారని అన్నాడో పెద్దాయన.
ఈయన వెనక దొడ్లోకెళ్ళొచ్చి అటూ ఇటూ ఏదో వెతుకుతున్నట్లు చూస్తున్నారు. అంతలో వచ్చేసావా బావా అంటూ కామేశం మరో మనిషి కలిసి ఆవుల్ని తోలుకుంటూ వచ్చారు. రెండు ఆవులు, ఒక గిత్త, మరో లేగదూడ. ఇందులో నీ మంగను గుర్తుపట్టు దేవుడు బావా అన్నాడు కామేశం. ఈ మహారాజు మంత్రముగ్ధుడైపోయి అన్నిటినీ తడుముతూ చూస్తుండగా పేరినాయుడు సంచితో తెలగపిండి అచ్చులు తెచ్చి అందించాడు. ఒక్కొక్క దానికి అందిస్తూ మొహం మీద ముదురు గోధుమ వర్ణం ఉన్న ఆవును తల నిమిరి గంగడోలు పావుతూ మంగా అని వెనక్కి తిరిగి నా వంక చూశారు. ఆయన కళ్ళు మెరిసిపోతున్నాయి, మొహం వెలిగిపోతోంది. మంగను పావుతూనే అందరికీ నమస్కరించి మీ అందరి రుణం ఎలా తీర్చుకోగలను అన్నారు బొంగురు గొంతుతో. భలే వారే దేవుడయ్య గారు మీరు, మనలో మనకి రుణాలేటండే, మీరొచ్చేశారు మాకదే పదేలు అన్నాడు పెదకాపు గారు. కామేశం వంక తిరిగి దన్నం పెట్టబోతున్న ఈయన్ను వారించి, బావా నేను చేసింది ఏమీ లేదు, ఈ గోసంతతినంతా వీళ్ళే చూసుకున్నారు, పేరుకే నా ఇంటి దగ్గర ఉన్నాయి, పోషణ అంతా వీళ్ళే చూసుకున్నారు, పైపెచ్చు మీ పుణ్యమా అని మేం ఇన్నేళ్ళు వీటి పాడి అనుభవించాం హాయిగా అన్నాడు. మంగా అని మెల్లగా అని వెంటనే దర్పంగా అలివేలు మంగా అని గట్టిగా పిలిచారు. నేను వెనకాలే ఉన్న సంగతి గమనించి కూడా ఏమీ ఎరగనట్లు. నేను గిన్నెతో జున్ను పట్టుకొచ్చి ఆయన పక్కనే మెట్టుపైన కూర్చున్నాను. మంగ దాని దూడ గంగ మెడలెత్తి ఆయన్ని పావమని తలలాడిస్తున్నాయి. ఇదిగో పట్టు అని మొదటి స్పూను నా నోటికి అందించారు. లోకం గొడ్డుపోలేదు అన్నాను సంతృప్తిగా. అవును మరి, మనమే మన లోకంలోనే ఉండాలి అన్నారు ఈ మహారాజు. కథ సమాప్తం.